హలో ఫ్రెండ్స్, ఇక లైవ్లో ఏం జరిగింది అని అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు కళ్యాణ్, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి వీళ్ళు ఇక్కడ కాకరకాయ ఫ్రై అంట చేస్తూ ఉన్నారు. ఇక అక్కడ సుమన్ శెట్టి చేస్తుంటే నేను చేస్తా అని చెప్పేసి కళ్యాణ్ వెళ్తాడు. వెళ్ళి అక్కడ కర్రీని ఇంకా తిప్పుతూ ఉంటూ టేస్ట్ చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ తనుజ అంటుంది, ఇమాన్యుయల్ మీ చెఫ్ ఆ కర్రీని మార్చేస్తాడు, ఇంకా అందులో డౌటే లేదు, జాగ్రత్త అంటుంది అక్కడ తనుజ కూర్చొని. ఇక కళ్యాణ్ అంటాడు, ఏ ఏం లేదు నేను మంచిగానే చేస్తాను కర్రీసు అని ఇంకా అక్కడ తిప్పుతూ ఇంకా సుమన్ శెట్టికి ఇస్తాడు, టేస్ట్ చూడన్నా అనేసి అంటాడు. ఇక అక్కడ సుమన్ శెట్టి ఆ సాల్ట్ సరిపోలేదు అనేసి అంటాడు. ఇక తర్వాత అమ్మో సాల్ట్ ఎక్కువ తింటాడు సుమన్ అన్న అని చెప్పేసి భరణి గారు అంటే భరణి గారికి ఇస్తాడు. నువ్వు చూడన్న టేస్ట్ అని చెప్పేసి భరణి గారికి ఇవ్వగానే భరణి గారు ఏమంటారంటే, ఆ సరిపోయింది సాల్ట్ ఇంకేం వెయ్యకండి అని చెప్పేసి భరణి గారు అంటారు. ఇంకా తనుజ అక్కడుండి కామెంట్స్ చేస్తూ ఉంటుంది, అది ఎక్కువ మార్చకండ్రా చేదైపోతుంది, కొంచెం సాల్ట్ వేయండి, కారం ఉందంటున్నారు కదా కాస్త సాల్ట్ వేయండి సెట్ అయిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి తనుజ చెప్తూ ఉంటుంది. కారం వేయాలా అని చెప్పేసి కళ్యాణ్ తనుజని అడిగి అక్కడ కాస్త కారం వేసి ఇంకా ఫ్రై అయ్యాక ఇంకా కర్రీ అయిపోతుంది. కర్రీ అయిపోగానే ఇంకెక్కడ భరణి వచ్చేసి తనుజ పక్కన కూర్చోగానే కళ్యాణ్ వెళ్తాడు బెడ్రూమ్లోకి.